నమస్తే అన్న, అందరికీ నమస్కారం. సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే ఆయన యొక్క మనవడు దేవాన్షు పుట్టినరోజు సందర్భంగా తిరుమలలో అయితే దేవదేవుని దర్శించుకోవడానికి రావడం జరిగింది. అలాగే అక్కడ అన్నప్రసాదానికి మనం చూసుకుంటే 44 లక్షల రూపాయలు అయితే విరాళంగా ఇచ్చారు. అక్కడ భక్తులకు స్వయంగా ఆయన అయితే వడ్డించడం జరిగింది. ఆయన సతీమణి నారా భువనేశ్వరి గారు, అలాగే ఆయన యొక్క కొడుకు నారా లోకేష్ గారు, కోడలు నారా బ్రాహ్మణి గారు మనం చూసుకుంటే భక్తులకు స్వయంగా అయితే అన్నప్రసాదం వడ్డించడం జరిగింది. ఆ తర్వాత ఆయన ప్రెస్ మీట్లో మాట్లాడుతూ, చాలామంది చూసుకుంటే చాలా రోజుల నుంచి, చాలా సంవత్సరాల నుంచి తిరుమలలో హిందువులు మాత్రమే పనిచేయాలి, ఇది హిందువుల టెంపుల్ అని చెప్పేసి చాలా రోజుల నుంచి అయితే ఒక డిమాండ్ అయితే ఉంది. ఆ డిమాండ్కు సంబంధించి ఆయన కీలక ప్రకటన చేయడం జరిగింది. తిరుమలలో ఇక పైన హిందువులు మాత్రమే ఉద్యోగాలు చేస్తారని చెప్పేసి అన్యమతస్తులు ఎవరైతే ఉన్నారో, క్రిస్టియన్స్ కానీ ముస్లింలు కానీ ఎవరైనా తిరుమలలో టీటీడీ కింద పనిచేస్తూ ఉంటే వారిని వేరే విభాగాలకు బదిలీ చేస్తామని చెప్పి ఆయన వెల్లడించారు. అలాగే చర్చీలు కానీ మసీదులలో కూడా హిందువులు ఎవరైనా పనిచేస్తూ ఉంటే వారిని ఇతర విభాగాల్లోకి షిఫ్ట్ చేస్తామని చెప్పేసి ఏ మతానికి సంబంధించి ఏ ధర్మానికి సంబంధించి వారు మాత్రమే ఆయా గుడులలో మరియు పుణ్యక్షేత్రాలలో పనిచేసే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. ప్రస్తుతం హిందువులు చేస్తూ ఉన్న డిమాండ్ ఏదైతే ఉందో చాలా రోజుల తర్వాత నెరవేరిందని చెప్పేసి చాలామంది అయితే తమ యొక్క అభిప్రాయాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.